నా పేరు Uma Devi, అనంతపురం జిల్లా పామిడి డిస్టిక్ పామిడి. మా ఫ్యామిలీ అంతా మేము ఎప్పుడు కలికిరి కొట్టాలకి వెళ్తూ ఉంటాము. అక్కడ జేతవనంలో అక్కడ ప్రభాకర్ సారు, సుధాకర్ సారు ఎంతో మనకి ఫెసిలిటీస్ అందిస్తున్నాడు. సో మన పుట్టింటికి వెళ్తే ఎంత హ్యాపీగా ఉంటామో అక్కడికి వెళ్ళినా కూడా ఎంతో హ్యాపీగా ఉంటాం. మన పిల్లలు బాగా బాల వికాస్లో ఆడుకుంటారు. సమ్మర్ సమ్మర్ జరుగుతుంది. సో మేము సమ్మర్లో వెళ్తూ ఉంటాము. అక్కడ అన్ని పిల్లలు అక్కడ బాల వికాస్లో వెళ్తాం, మేము మెడిటేషన్ చేసుకుంటూ ఉంటాం. మళ్ళీ అక్కడ సేవ కూడా బాగా అన్నీ నేర్చుకుంటాం. ఈ క్రమ పద్ధతి నేర్చుకుంటున్నాం అన్నమాట. సంక్రాంతి సంబరాలు జరుపుకుంటారు. అక్కడ ఎంతమంది పోయినా ఏది తక్కువ కాకుండా సారు వాళ్ళు ఎంతో ఫెసిలిటీస్ అందిస్తున్నారు. సో మళ్ళీ నెల నెల మౌన ధ్యానం ఉంటుంది. ఆ మౌన ధ్యానం చేసినప్పుడు కూడా అంత మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ అనుకోకుండా బాగా లిమిట్గా అన్నీ ఎంతో మనకి సదుపాయాలు చేపిస్తున్నారు. అంటే మన క్రమశిక్షణ నేర్చుకుంటున్నాం. అక్కడ మనలో ఉండేటివి ఏమన్నా ఉంటే పోతున్నాయి అన్నమాట. అక్కడ పోయినాక మన ఆలోచనలు తగ్గుతున్నాయి. అంటే మనం ఇక్కడ బాధ ఉంటుంది కదా, వాళ్ళు ఇట్లా అన్నారు, వీళ్ళు ఇట్లా, అవన్నీ మర్చిపోతాము. ఆడ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాము, బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. సో ఈ అవకాశం ఇచ్చినందుకు జేతవనం ప్రభాకర్ సార్కి వాళ్ళకి ఎంతో మరీ మరీ కృతజ్ఞతలు చెప్తున్నాను. సో అందరూ సంక్రాంతి సంబరాలకి రావాలి, జేతవనంకి, అది సమ్మర్లో బాల వికాస్కి రావాలి. సో మౌన ధ్యానానికి వీలై 23rd నుంచేం జరుగుతూ ఉంటుంది. మేము ఎప్పుడన్నా నాకు హాలిడే ఉన్నప్పుడు నేను వెళ్తూ ఉంటున్నాను. అంటే మేము ప్రైవేట్ టీచర్లము, మాకు వీలైనప్పుడు మౌన ధ్యానానికి నేను వెళ్తుంటాను. మా ఆయన అయితే ఎక్కువ వెళ్తూ ఉంటాడు. గురువుగారు ఎప్పుడు వస్తా అంటాడు అక్కడ మౌన ధ్యానానికి. అతను సెకండ్ సాటర్డే సండే వచ్చినా వెళ్తూ ఉంటాడు. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రభాకర్ సార్కి, మరి పత్రి సార్కి, ఆ జేతవనం మేడములకు కూడా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మేడములు ఎంతో ఓపికగా వండి పెడుతుంటారు. ఓకే, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. PMC channel వాళ్ళకి మరీ మరీ ధన్యవాదాలు. ఎక్కడో ఉండి మా ఇంటికి వచ్చి మాకు తెలిసిన జ్ఞానం అందించుకుంటున్నారంటే మీకు చాలా శతకోటి వందనాలు.